Hi, hello, welcome to Kalagathi. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ కేతువుకి పరమ చెత్త ఇళ్ళు ఏంటి. ఓకే, ketu ఏ భావాల్లో అంటే పరమ చెత్తగా ప్రవర్తిస్తాడు, అట్లానే ఏ భావాల్లో సవాళ్లతో కూడుకున్న విషయాలు ఎదుర్కొంటాడు. కేతుకి వరస్ట్ హౌసెస్ ఏంది, ఛాలెంజింగ్ హౌసెస్ ఏంది అనేది డిస్కస్ చేద్దాం. అసలు ఫస్ట్ ketu అంటే ఏందో చూద్దాం. ketu అంటే ఏంటంటే మన మనలో లోతైన ప్ర పరివర్తన, ఒక ఆధ్యాత్మిక శక్తి అది. అంతర్గత సవాళ్ళు, అవకాశాలు తీసుకొస్తూ ఉంటాడు. శక్తి చాలా తీవ్రమైంది, విధ్వంసకరమైంది. లోతైన భయాలను ఎదుర్కొనేదానికి మరియు భౌతిక భ్రమల నుండి విడిపోవడానికి ketu అనేది శక్తి ప్రవర్తిస్తుంది. సో ketu శక్తిని మనం తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల గందరగోళం, నిర్లిప్తత, బాధలకు దారితీస్తూ ఉంటుంది. సో ketu అంటే ఏంటంటే మనం పూర్వజన్మలో ఆల్రెడీ దాన్ని అచీవ్ చేసేస్తాము. అచీవ్ చేసేసి ఆ విషయాలు పూర్తిగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేసేసాం. ఇప్పుడు అక్కడ మీరు మీకు యాక్సెస్ లేదనమాట. ఎందుకంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పోయిన జన్మలో మీరు వాడేసుకున్నారు ఆ శక్తిని. సో అక్కడ యాక్సెస్ లేదనమాట. తలుపులు తాళాలు వేసి లాక్ చేసాడు, సీజింగ్ ఎఫెక్ట్, సీజ్ అయిపోయింది ఆ ఇల్లు. సో ఆ శక్తిని మీరు బలవంతంగా బయటికి లాగినప్పుడు ఏమవుతుందంటే అది ఒక అన్కన్వెన్షనల్ వేలో బయటకు వస్తుంది. సో గందరగోళాన్ని సృష్టిస్తుంది, విధ్వంసం కూడా సృష్టిస్తుంది, తీవ్రంగా ఉంటుంది ఆ శక్తి, తీవ్రంగా ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి కేతువుకుండే శక్తి, ఇలాంటి కేతువుకుండే శక్తిని ఏ ఇండ్లలో పరమ చెత్తగా అంటే వరస్ట్గా ప్రవర్తిస్తారు, ఏ ఇళ్లలో ఛాలెంజింగ్ సిచ్యువేషన్. ఒక్కసారి మీరు ఒక మనం ఎగ్జిబిషన్స్లో ఉంటాయి రోలర్ కోస్టర్ అంటారు, అంటే ఆ ట్రైను మలుపులు, ఓకే, మనం ఊహించని మలుపులు తీసుకుంటా ఉంటుంది. అలానే అది పదునైన మలుపు ఇట్ట ఏటవాలుగా వంపు వంపు తిరిగి ఉంటుంది. అట్లానే అది మనం ఊహించలేము అనమాట. ఇట్లా వెళ్ళి ఇట్లా కిందకి దిగి ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ ఇట్లా చక్కని మలుపులు తిరగడం. సో అలాంటి ఎక్స్పీరియన్స్ ketu ఇస్తాడు అనమాట. దీన్ని రోలర్ కోస్టర్ రైడ్ అంటారు ఇంగ్లీష్లో. అసమతుల్యత, అనూహ్యమైన మలుపులు తీసుకొస్తా ఉంటాడు, ఇంబ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు మిమ్మల్ని. ఆ తిప్పే టర్నింగ్స్ కూడా చాలా అనూహ్యంగా ఉంటాయి అనమాట. సో మీ జీవితాన్ని మార్చగల లేదా తలకిందలు చేయగలగా ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ketu.
ఓకే, ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ketu. ఇట్లాంటి ketu ఏ ఇళ్లలో వరస్ట్గా ప్రవర్తిస్తాడు? ఏ ఇళ్లలో ఉంటే వరస్ట్గా ప్రవర్తిస్తాడు? ఏడో ఇల్లు, ఏడో ఇంట్లో ఉంటే ketu ఇది వరస్ట్. ketu ఏడో ఇంట్లో ఉంటే వివాహము, సంబంధాలు, రిలేషన్షిప్స్, ఇతరులతో భాగస్వాములు, పార్ట్నర్షిప్స్, వీటిలన్నింటిలో కూడా సమస్యలు సృష్టిస్తాడు. ఊహించని సంఘటనలు, విడిపోవడం, విడాకులు తీసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా తీసుకొస్తాడు. ఇంకా మనం డీప్గా మళ్ళీ చెప్పుకుందాం అసలు ఏ ఏ ఇళ్లలో వరస్ట్గా ప్రవర్తిస్తాడో చూద్దాం. ఒకటో ఇల్లు, ఒకటో ఇంట్లో ఉంటే ఏంటంటే ఒకరి అది ఒకటో ఇల్లు ఏంటంటే ఒకరి శరీరము, మానసిక ఆరోగ్యము, ఇమేజ్, సెల్ఫ్ ఇమేజ్ గురించి చెప్తూ ఉంటుంది. వీటిలన్నిటి కూడా ప్రభావితం చేస్తుంది ketu. ఇదొక తీరని లోటు అవుతుంది. అంటే నాలుగో ఇల్లు, నాలుగో ఇంట్లో ketu ఉంటే భావోద్వేగ కల్లోలం, అంటే కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు, ఇల్లు లేదా తల్లికి సంబంధించిన ఇబ్బందులు అన్ని కూడా సూచిస్తాడు. ఓకే, ketu నాలుగో ఇంట్లో ఉంటాయి. సో ఇది worst kind of houses for Ketu. Challenging houses ఎలా ఉంటాయి చూద్దాం. Challenging houses రెండో ఇల్లు, రెండో ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వడం, ఇంకా కుటుంబ సంబంధాలు, విలువల్ని ప్రభావితం చేస్తాడు. అలానే ఐదో ఇంట్లో ఉంటే సృజనాత్మకత, క్రియేటివిటీని అడ్డగిస్తాడు. ఓకే, భావోద్వేగ కల్లోలాన్ని సృష్టిస్తూ ఉంటాడు. పిల్లలు, ప్రేమ సంబంధాలు వీటిలన్నీ కూడా ఇబ్బందికరంగా మారుతాయి, చాలా ఇబ్బందికరంగా మారుతాయి. ఎనిమిదో ఇల్లు కూడా ఛాలెంజింగ్ ఇల్లు. ఎనిమిదో ఇంట్లో ఉండే ketu సంఘటనలు, పరివర్తనలు మరియు భాగస్వామి యొక్క వనరులు అంటే రిసోర్సెస్, వారసత్వ ఇన్హెరిటెన్స్, వారసత్వానికి సంబంధించిన సవాళ్ళు తీసుకొస్తాడు. పరివర్తన తీసుకునే విషయాల్లో సవాలు, భాగస్వామి యొక్క రిసోర్సెస్, ఓకే, అట్లానే ఇన్హెరిటెన్స్, వారసత్వానికి సంబంధించిన ఇష్యూస్, ఇవన్నీ కూడా సవాళ్ళు తీసుకొస్తాడు. ఎనిమిదో ఇంట్లో కూడా కష్టమే. సో ఇది Worst Houses. Worst houses ఏంటంటే ఏడు ఒకటి నాలుగు Worst Houses. Challenging houses ఏంటంటే రెండు ఐదు ఎనిమిది అనేది challenging houses. ఓకే, ఇంకొద్దిగా డీప్కి వెళ్ళి మనము ఈ ఏడో ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది? ఏడో ఇంట్లో ketu ఉండడం వల్ల ఎప్పుడు కూడా మీ కాళ్ళపై, ఓకే, మీ కాళ్ళ మీ కాళ్ళను వంచే భాగస్వామిగా మనకి అనిపిస్తుంది. తేలిగ్గా ఏం చెప్పొచ్చు అంటే, ఏడో ఇంట్లో ketu ఉంటే నీకు సూర్యకాంతం లాంటి భార్య వస్తుందిరా, కూర్చుంటే ఒకటి నించుంటే ఒకటి, అసలు ఎట్లన్నా కూడా ఆమెకు నచ్చదు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. ఓకే, అట్లానే మా ఆడవాళ్ళకి అలాంటి ఓకే అట్లాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉండే భర్త దొరకచ్చు. సో అక్కడ మనం అర్థం చేసుకోలేము, అంత స్మూత్గా వెళ్తూ ఉంటుంది, ఉన్నట్టుండి టర్న్ అయిపోతూ ఉంటుంది, ఉన్నట్టుండి అగెనిస్ట్ అయిపోతూ ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనమాట.
ఒకరోజు వాళ్ళు చాలా సౌమ్యంగా ఉండొచ్చు, ఒకరోజు చాలా కోపంగా ఉండొచ్చు. ఏం జరుగుతుందో, సంబంధాన్ని ఎలా స్థిరంగా ఉంచుకోవాలో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు, ఏంది ఎలా, ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే గుడ్డు పెంకుల మీద నడుస్తున్నట్టు ఉంటుంది ఈ సంబంధం. ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. ఏడో ఇంట్లో ఏడో ఇంట్లో ketu ఉంటే తర్వాత ఏం జరుగుతుందో తెలియని అనిశ్చిత, అంటే ఎలా ప్రవర్తిస్తారో తెలియని అనిశ్చిత, అంటే నిరంతరం ఇలాంటి ఒక ఫ్రిక్షన్లో ఉంటుంది అన్నమాట రిలేషన్షిప్ ketu ఉండడం. సో ఇన్ షార్ట్, సూర్యకాంతం లాంటి భార్య అట్లాంటి భర్త రావచ్చు. ఓకే, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. సో మీరు సో ఈ స్వీట్ తీసుకోపోతే ఆమె ఆనందిస్తుంది అని చెప్పేసి మనం ఆ స్వీట్ ఎత్తుకోపోయాము. ఓకే, ఎత్తుకోపోతే ఆమె తీవ్రంగా ప్రవర్తించవచ్చు, నిన్ను ఎవరు తీసుకురమ్మన్నారు. ఇంకో రోజు మీరు స్వీట్ తీసుకోపోగానే ఆ టేబుల్ మీద పెట్టేస్తారు, చెప్పరే నాకు స్వీట్ తీసుకొచ్చారా అని చెప్పి నవ్వుతూ పలకరించవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా ఉండొచ్చు. ketu ఏడో ఇంట్లో ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు, ఎప్పుడు నెగిటివ్గా ఉంటారు, ఎప్పుడు టర్న్ అయిపోతారు చెప్పలేము అనమాట. అందుకని ఏంటంటే ఇది విడాకులకు దారి తీయవచ్చు, లేకపోతే విడాకులు లేకపోయినా కూడా సో అది ఫ్రిక్షన్తో ఆ రిలేషన్షిప్ ముందరకు వెళ్తూ ఉండొచ్చు. ఇది ఏడో ఇంట్లో ఉంటే. ఒకటో ఇంట్లో ఉంటే ketu ఒకటో భావం మీద ఉంటే ఆయనకి గుర్తింపు అనేది సంక్షోభంలో మారుతుంది. గుర్తింపు అనేది రాదు, అదే ఒక సంక్షోభం. ketu ఒకటో ఇంట్లో ఉండడం వల్ల అద్దంలో చూసుకొని మీ వైపు తిరిగి చూస్తున్న వ్యక్తి, అద్దంలో మీరు చూసుకున్నప్పుడు మీ సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఎదురవుతుంది కదా, ఆ అతన్ని గుర్తించలేకపోతారు, ఇది నేనేనా అనుకుంటారు. మీరు ఎవరు, మీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారు మీరు అని నిరంతరం ప్రశ్నించుకునే గుర్తింపు సంక్షోభం లాంటిది ఇది. స్పష్టమైన దిశ, ఉద్దేశం అనేది లేకుండా అడవిలో తప్పిపోయినట్లుగా, ఓకే, అడవి అడవిలో తప్పిపోయి తిరుగుతున్నట్టుగా ఊహించుకోండి. అలా ఉంటుంది ఒకటో ఇంట్లో ketu ఉంటే. ఒకటో ఇంట్లో ఉండే ketu మీరు ఎక్కడికి వెళ్తున్నారో, ఎక్కడికి ఎలా చేరుకోవాలో తెలియక స్వీయ ఆవిష్కరణ అనే ప్రయాణంలో సందిగ్ధతలో ఉండిపోతారు. అంటే సెల్ఫ్ సెల్ఫ్ అనేది సెల్ఫ్ ఐడెంటిటీ, ఇది నేను అని చెప్పేది మీకు కన్ఫ్యూజన్ అనమాట. మీరు ఎవరో మీ అద్దంలో చూసుకున్నా మీరు ఎవరో గుర్తుపట్టలేరు, అలాంటి సంక్షోభంలో ఉంటారు. ఓకే, ఎందుకంటే ఇది ఒక సీజింగ్ ఎఫెక్ట్. ketu అనేది సీజింగ్ ఎఫెక్ట్, ఒక మాయా ఇల్యూషన్లో ఉండిపోతారు. సో ఆ విషయాలన్నీ కూడా సీజ్డ్. ఓకే, ఫస్ట్ హౌస్ ఏం చెప్తుంది? మీ క్యారెక్టర్, మీ ఐడెంటిటీ, ఓకే, మీ పర్సనాలిటీ గురించి చెప్తుంది. పర్సనాలిటీలో ఏదో ఒక లోపం తీసుకురావచ్చు, ఐడెంటిటీలో మీ గుర్తింపు రానియకుండా ఒక సంక్షోభంలోకి నెట్టచ్చు, మీ క్యారెక్టర్ ఏందో మీకు తెలియకపోవచ్చు. మీరు ఒక జ్యోతిష్కుడా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేకపోతే ఇంకోట ఏందో తెలియదు మీకు. మీరు ఎవ్వరో గుర్తుపట్టలేరు ఒకటో ఇంట్లో ఉంటే, ketu ఉంటే.
నాలుగో ఇంట్లో ketu ఉంటే, నాలుగో ఇంట్లో ఇది కుటుంబ స్థానం, నాలుగో ఇల్లు తల్లి ఉండే ఇల్లు, ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, వాహనాల గురించి చెప్తుంది నాలుగో ఇల్లు. నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఎప్పుడూ నాటకీయత మరియు ఉద్రిక్తత కారణమయ్యే కుటుంబ సభ్యులు ఉన్నట్టుగా ఉంటుంది. ఇది నిరంతరం భావోద్వేగ కల్లోలాలు, కల్లోల స్థితిలో ఉండడం లాంటిది కుటుంబ పతనానికి దారితీస్తూ ఉంటుంది. మీరు ఒక యుద్ధ ప్రాంతంలో నివసిస్తున్నట్టు ఊహించుకోండి. ఓకే, అక్కడ కుదురుగా నిద్రపోలేరు. ఎప్పుడు బాంబులు పడతాయో తెలియదు, ఎప్పుడు వర్షం కురుస్తుందో తెలియదు, ఎప్పుడు శత్రువు టెంట్లోకి వస్తాడో తెలియదు. అలాంటి ఒక టెన్షన్ వాతావరణంలో ఉండిపోతారు. భావోద్వేగాలు ఎల్లప్పుడూ ఉధృతంగా ఉంటాయి. విభేద విభేదాలు కూడా ఉపరితలం కింద కుంచుకుపోతూ ఉంటాయి. నాలుగో ఇంట్లో ఉన్న ketu స్పష్టమైన తప్పించుకునే మార్గం లేకుండా ఎప్పటికీ అంతం కాని భావోద్వేగ రోలర్ కోస్టర్ రైడ్ ఇస్తాడు. సో ఇక్కడ అతనికి సంతోషం అనేది ఉండదు. ఎప్పుడు కుటుంబ సభ్యులు ఎలా ప్రవర్తిస్తారో అతనికి అర్థం కాదనమాట. ఒక ఒకసారి స్మూత్గా ఉంటుంది, ఒకసారి కల్లోలంగా ఉంటుంది, ఒకసారి తనని క్వశ్చన్ చేసే విధంగా అలాగా ఉండొచ్చు. అలానే వాళ్ళు వాళ్ళ తల్లి విషయంలో కూడా ఇబ్బంది పడతా ఉండొచ్చు. తల్లి ఆరోగ్యం కుదురుగా ఉంటుంది అనుకుంటారు, ఉన్నటువంటి ఏదో ఒకటి జరిగిపోతుంది. సో ఆ టెన్షన్లో ఉండిపోతుంది. సో ఇలా కుటుంబం కల్ కల్లోలంగా ఉంటుంది. ఇది పరమ చెత్త హౌసెస్. ఏడు ఒకటి నాలుగు ఇవి పరమ చెత్త హౌసెస్. సో దీనికి మనం ఏం చేయాలా, ఇట్లాంటివి ఉంటే ఏం చేయాలా? సో మనము challenging houses కూడా తెలుసుకుందాం, తర్వాత మనం ఈ పరిష్కారాల గురించి మాట్లాడదాం. మీరు సపోజ్ ketu అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక కొండ ఎక్కుతున్నారు అనుకుందాం. సో కొండ ఎక్కుతున్నారు అంటే ఆ కొండ ఎక్కాలి అనే ప్లాను అనూహ్యంగా మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరిగే పరిణామాలు, కొన్నిసార్లు అది నిటారుగా ఎక్కడం అనేది సూచిస్తూ ఉంటుంది, కొన్నిసార్లు కిందకి జారిపోయేటట్టు కనిపిస్తూ ఉంటుంది. ఓకే, సో కొండను ఎక్కడం చాలా డిఫికల్ట్ అనమాట. ఎక్కడ జారిపోతామో తెలియదు, ఎక్కడ మనం పట్టుకుంటామో తెలియదు. సో కొండ అలాగ ఉంటుంది అనమాట. కొండ శిఖరాన్ని చేరుకునే అడ్డంకులు, వ్యూహాలు, అది అర్థం చేసుకోవడం, దాని మీద సరిగ్గా ప్లాన్ వేసుకొని వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది కొండ ఎక్కాలి అని. ఓకే, సో ఇది ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఇస్తూ ఉంటుంది ketu అనేది. ఛాలెంజింగ్ సిచ్యువేషన్ అంటే అర్థం చేసుకోవడం కష్టం అనమాట, నావిగేట్ అవ్వడం చాలా కష్టం. మనం ఇప్పటిదాకా పరమ చెత్త వర్స్ట్ హౌసెస్ గురించి చూసాం, ఇప్పుడు ఛాలెంజింగ్ హౌసెస్ గురించి తెలుసుకుందాం. రెండో ఇల్లు, రెండో ఇల్లు ఛాలెంజింగ్. రెండో ఇంట్లో ketu ఉంటే ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఆర్థిక పరమైన సమస్యలు, ఒక పొగమంచు అనమాట. మీరు మీ మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నించినప్పుడు పొగమంచు అడ్డం వచ్చేస్తుంది. మీ డబ్బు ఎక్కడికి పోతుందో తెలియదు. స్థిరమైన ఆర్థిక పునాది ఎలా సృష్టించుకోవాలో మీకు ఖచ్చితంగా తెలియదు. అది ఒక రంధ్రం ఉండే ఒక పర్స్ అనుకుందాం, దాని డబ్బులు ఎప్పుడు జారిపోతాయో తెలియదు. ఓకే, ఆ డబ్బులు మీరు పెడతా ఉంటారు, జారిపోతూ ఉంటాయి. రెండో ఇంట్లో ఉండే ketu కూడా అలానే చేస్తాడు. ఊహించలేని హెచ్చు తగ్గులు అనమాట. ఆర్థికంగా చాలా కష్టమైన స్థితిలో ఉన్నట్లు ఆయన క్రియేట్ చేస్తాడు. ఇది ఒక బ్లాకేజ్ అనమాట. రెండో ఇంట్లో ketu ఉండడం ఇది ఒక బ్లాకేజ్. మీ డబ్బులు ఎట పోతాయో తెలియదు, ఎట సంపాదిస్తున్నారో ఎట తీసుకొస్తున్నారో. ఒక ఒకసారి ఏమో పొదుపు చేసామనుకుంటారు, చేస్తే అనుకునే లోపలే ఆ డబ్బు అంతా ఎగిరిపోతుంది. అన్ప్రెడిక్టబుల్ నేచర్ అనమాట ఇది. దీన్నే కీవర్డ్ ఏంటంటే ఆర్థిక పొగమంచు. మీ ఆర్థిక విషయాల్లో పొగమంచు, అవతల ఏందో కనపడదు అనమాట, మీకు ఏముందో అనేది కనపడదు. ఓకే, సో అందుకని భయం భయంగానే ఉంటుంది అక్కడ. ఐదో ఇంట్లో ఉండడం కూడా చాలా ఛాలెంజింగ్. ketu ఐదో ఇంట్లో ఉండడం కూడా చాలా ఛాలెంజింగ్ విషయం. ఐదో ఇంట్లో ketu ఉంటే మీ క్రియేటివిటీ బ్లాక్ ఏం చేస్తుంది. సో కొత్తగా మీరు యూనిక్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటారు, కానీ దాన్ని చేయనివ్వడు, బ్లాక్ చేస్తాడు. మీ ప్రేరణ ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాదు, మీ తెలివితేటలు ఏమైనా అర్థం కాదు, మీ సామర్థ్యం, క్రియేటివ్ సామర్థ్యం ఎలా పొందాలో మీకు తెలియదు. అది ఎలా ఉంటుంది అంటే ఒక రంగు కోల్పోయిన పెయింట్ బ్రష్ మాదిరి, శృతి తప్పిన ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ మాదిరి, సంగీత వాద్యం లాంటి ఊహించుకోండి. ఐదో ఇంట్లో ఉండే ketu కూడా ఇలానే ఆలోచనలు తక్కువగా ఉండి మరియు ప్రేరణ దొరకడం కష్టంగా సృజనాత్మక ఒక ఎడారిలో మనం ప్రయాణిస్తున్నట్టు ఉంటుంది. ఎంతసేపు బయట వాళ్ళు నమ్మాల్సి వస్తూ ఉంటుంది, ఎందుకంటే మన దగ్గర లేదు కాబట్టి వాళ్ళేమో మోసం చేస్తూ ఉంటారు. సో ఈ క్రియేటివ్ బ్లాక్ని చేస్తాడు, క్రియేటివ్ని బ్లాకేజ్ చేస్తాడు. మీ క్రియేటివిటీ, తెలివితేటలు, మీ సృజనాత్మకత. అట్లనే పిల్లల విషయాల్లో, మీ శృంగారపరమైన విషయాల్లో ఇదంతా కూడా ఒక ఎడారిలో నడక లాంటి ఐదో స్థానంలో ketu అంటే ఇది కూడా ఒక ఛాలెంజింగ్ ప్లేస్ అనమాట కేతుకి ఐదో ఇంట్లో ఉండడం. ఎనిమిదో ఇంట్లో ఉంటే కూడా ఒక ఛాలెంజింగ్ హౌస్ ఇది. ఎనిమిదో ఇంట్లో ketu ఉండడం కూడా ఒక ఛాలెంజింగ్ హౌస్. ఇది పరివర్తన తీసుకునే ఒక సొరంగం లాంటిది, పరివర్తన సొరంగం అనమాట. ఎనిమిదో ఇంట్లో ketu ఒక పరివర్తన సొరంగంలో ఉన్నట్లు భావించుకోండి. అక్కడ మీకు మరోవైపు ఏముందో తెలియదు, ఆ సొరంగంలో అటువైపు వెళ్తే ఏమవుతుందో తెలియదు. మీ తెలియని సవాళ్ళు, అనిశ్చితలు ఎదుర్కొంటారు. వాటిని ఎలా అధిగమించాలో మీకు తెలియదు. ఒక చీకటి సొరంగంలో ఉన్నట్లు ఊహించుకోండి, అక్కడ మీరు కాంతిని చూడలేరు. ఎనిమిదో ఇంట్లో ఉండే ketu కూడా అలానే మనం భావించవచ్చు. ఇంకా ఇది పరివర్తన స్థితిలో ఉండటం లాంటిది. అక్కడ ఏమి రూపాంతం చెందుతారో, ఆ ప్రక్రియ నుండి ఎలా బయటపడాలో అస్సలు తెలియదు.
ఇప్పుడు గొంగళి పురుగు కొన్ని రోజుల తర్వాత సీతాకోక చిలకలాగా మారుతుంది. ఒక రూపాంతరం తీసుకొని సీతాకోక చిలకలాగా మారుతుంది. ఇక్కడ మీరు ఏం రూపాంతరం, మీకు ఏమి అవస్థలు వస్తాయి, అవస్థల నుంచి మీరు బయట ఎలా పడాలో తెలియదు, బయట పడినాక మీరు ఎలా రూపాంతరం చెందుతారో కూడా తెలియదు. సో ఇలాంటి సమస్యలు వస్తాయి. మొత్తానికైతే మనకి ఇది చీకటి సొరంగంలో ప్రయాణం. ఎనిమిదో ఇల్లు. ఐదో ఇంట్లో ఉంటే సృజనాత్మకతని బ్లాకేజ్ చేస్తాడు. రెండో ఇంట్లో ఉంటే ఆర్థిక పరమైన పొగమంచు. సో ఇవి challenging houses అన్నమాట. ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకుందాం. సో పరమ చెత్త హౌసెస్ వచ్చి ఏడో ఇల్లు, ఇది రిలేషన్షిప్ రోలర్ కోస్టర్. ఒకటో ఇంట్లో ఉంటే గుర్తింపు సంక్షోభంలో ఉంటుంది. నాలుగో ఇంట్లో ఉంటే కుటుంబం పతనం అవుతుంది. అలానే రెండో ఇంట్లో ఉంటే ఆర్థిక పొగమంచు, ఐదో ఇంట్లో ఉంటే మీ సృజనాత్మకత బ్లాకేజ్, ఎనిమిదో ఇంట్లో ఉంటే ఇది ఒక చీకటి సొరంగంలో ప్రయాణించడం అనుకోండి. ఓకే, అవతలకి ఎలా చేరుకుంటారో ఏముంటుందో అవతల తెలియదు. సో మరి రెమెడీస్ ఏంటి? What are the remedies? రెండో ఇంట్లో ketu ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా ఖర్చు చేయడం, మీ ఖర్చులు ట్రాక్ చేసుకోవడం మరియు స్పృహతో కూడిన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం, అంటే సామరస్యంగా ఆ విషయాల్ని మీరు ఆలోచన చేసి సమాధానం వెతకడం అనేది సాధన చేయాలి. సో గ్రాటిట్యూడ్ చూపించాలి, కృతజ్ఞత అనేది చూపించాలి. మీకు లేని వాటిపై కాకుండా ఇప్పటికే ఉన్న వాటి మీద దృష్టి పెట్టండి. మీ దృక్పథాన్ని మార్చడానికి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ చూపించడం నేర్చుకోండి. స్వీయ విలువ, మీ నికర విలువ అంటే మీ స్వీయ విలువ, మీ డబ్బు విషయాలు కాదు, మీ విలువ ఏంది అనే దాని మీద దృష్టి సారించండి. నేను సమృద్ధిగా ఆర్థిక స్థిరత్వానికి అర్హుడిని అని మీరు మీకు మీరే సర్టిఫై చేసుకోవాలి. సో మీ వ్యక్తిత్వానికి ఎక్కువ విలువ ఇవ్వండి. ఐదో ఇంట్లో ketu అంటే సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది పరిపూర్ణంగా లేనప్పటికీ మీకు ఆనందాన్ని కలిగించే క్రియేటివ్ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఓకే, ఇది మీ సృజనాత్మకతని బయటకు తీయడానికి సహాయపడుతుంది. సో ఒకవేళ మీరు పెయింటింగ్ వేయడం మీకు రాదు, సో పెయింటింగ్ వేయడం చూడండి, బొమ్మలు ఎలా వేస్తారో చూడండి. అప్పుడు కొన్ని రోజులకి అది చూడటం చూడటం వల్ల మీలో క్రియేటివిటీ అనేది బయటకు వస్తుంది, మీరు బొమ్మ వేయగలుగుతారు. ఈ ప్రేరణ అనేది మీరు తెచ్చుకునేవారు. ఫస్ట్ ప్రేరణ తెచ్చుకోవాలి. అది కళ, సంగీతం, సంభాషణలు, ఇతరులతో సంభాషణలు చేయడం, ఇతరులను ప్రేమించడం, ఇతరుల సంగీతాన్ని వినడం, ఇతరుల కళల్ని ఆస్వాదించడం చేయడం ద్వారా మీకు మీరు ప్రేరణ కలిగించుకుంటారు. కలిగించుకొని వాటి మీద దృష్టి పెడతారు. మీ మీద మీకు కరుణ అవసరం. సృజనాత్మకత అడ్డంకులను ఎదుర్కొన్నప్పుడు స్వీయ కరుణ, మీ మీద మీకు కరుణ చూపించండి. పరిపూర్ణంగా ఉండకపోవడం సరైందే, పర్ఫెక్షన్ రాకపోయినా సరైందే. సృజనాత్మకత అనేది ఒక ప్రక్రియ, మీకు మీరే గుర్తు చేసుకుంటూ ఉండాలి.
సో మీ దగ్గర ఆ సృజనాత్మకత లేకపోతే వెళ్ళండి, చూడండి, నేర్చుకోండి. ఓకే, సో అది పెయింటింగ్ అవ్వచ్చు, సంగీతం కావచ్చు, కళ కావచ్చు, లేదా కమ్యూనికేషన్ కావచ్చు, ఇతరులను చూసి నేర్చుకోండి. ఓకే, ఐదో స్థానంలో ketu ఉంటే తప్పకుండా మీరు అనాథాశ్రమాలకు వెళ్ళాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. ఓకే, అలా స్పెండ్ చేయడం వల్ల ఈ ఐదో ఇంట్లో ఉండే సమస్యలన్నీ మీకు తొలగుతాయి. ఏడో ఇంట్లో ketu ఉంటే, ఏడో ఇంట్లో ketu ఉంటే మీరు మీ వైఫ్, మీ హస్బెండ్, మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సరిహద్దులు నిర్ణయించుకోవడం. సో భావోద్వేగ బ్యాలెన్స్ను కాపాడుకోవడానికి మీ సంబంధాల్లో స్పష్టమైన సరే ఇది నాకు నచ్చుతుంది, ఇది నాకు నచ్చదు అని ఒక బౌండరీ ఏర్పాటు చేసుకోండి. భావోద్వేగాలను అవగాహన చేసుకోండి. సంబంధాల్లో మీ సొంత భావోద్వేగాలు మరియు అవసరాలు గుర్తించడం, వాటి మీద అవగాహన అనేది మీ మీ ఎమోషన్స్ ఇతరులకు కన్వే చేయడం నేర్చుకోండి. మీ సంబంధాలు ఎవరైతే మీరు మీరు ఎవరితోనైతే సంబంధాల్లో ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించండి మరియు పెరుగుదల కోసం మీరు కృషి చేయండి. ఏడో ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయబాకండి, నాకు ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళకి సహాయం చేయడం వల్లనే ఈ ఏడో ఇల్లు కాపాడబడుతుంది. ఎందుకంటే మీరు పూర్వజన్మలో హండ్రెడ్ పర్సెంట్ అనుభవించమంటే రిలేషన్షిప్లో టూ హండ్రెడ్ పర్సెంట్ అనుభవించేస్తారు. ఇప్పుడు మీరు తెచ్చుకోవాల్సింది ఏం లేదు, మీ భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి పాటలు వాళ్ళకి ఇవ్వడమే ఉంది ఈ జీవితంలో. అందుకని ఆ ఇచ్చేదేదో ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మీరు ఇవ్వండి, అప్పుడే ఇది వర్కౌట్ అవుతుంది. ఒకటో ఇంట్లో ketu ఉంటే గుర్తింపు సంక్షోభం, మీ విలువలు, మీ అభిరుచులు, మీ లక్ష్యాలు, స్వీయ విచారణలో మీ స్వీయ విచారణ, నేను ఎవరిని, నాకేం కావాలి అని మీరు ప్రశ్నించుకోండి. సందిగ్ధతలో ఉండబాకండి. ఓకే, ఒకసారి స్మూత్గా ఒకసారి టఫ్గా అట్లా ఉండబాకండి. మైండ్ఫుల్నెస్, గుర్తింపు సంక్షోభాల్లో చిక్కుకోకుండా వర్తమానంలో ఉండడానికి, ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడానికి మైండ్ఫుల్ ఎక్సర్సైజ్ చేయండి. జర్నలింగ్ రాయండి, డైరీ రాసుకోండి, మీ గురించి మీరు తెలుసుకుంటారు. స్వీయ అంగీకారాన్ని అభ్య అభ్యాసించండి, మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఓకే, నా హెల్త్ బాగలేదు, లేకపోతే నా కాలు ఇరిగింది, నా చెయ్యి ఇరిగింది, లేకపోతే నేను చూడడానికి బాగుండను. సో మిమ్మల్ని మీరు అంగీకరించకపోతే బయట వాళ్ళు ఎలా అంగీకరిస్తారు? మీ మీద మీకు నమ్మకం లేకపోతే బయట వాళ్ళు అంగీకరించలేరు. ఓకే, సో ఎట్టున్నా సరే మీరు సరైన వాళ్ళే అని మీకు మీరు ఫస్ట్ అంగీకారం తెలుపుకోండి, తర్వాత బయట వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. నాలుగో ఇంట్లో ketu అంటే మీరు పూర్వజన్మలో మీ ఇంట్లో మీ తల్లి వాళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అనుభవించండి, టూ హండ్రెడ్ పర్సెంట్ అనుభవించారు. ఇప్పుడు ఇక్కడ ఇచ్చేది ఏం లేదు, మీరు చేయాల్సింది ఉంది, మీ తల్లి గారికి చేయాల్సింది. ఓకే, సో ఇక్కడ ఇవ్వడం అడిగారు అనుకోండి, మళ్ళీ పూర్వజన్మలో మాదిరి ఇవ్వడం అడిగారు అనుకోండి, సమస్యలు తలెత్తుతాయి.
ఇవ్వడం, తీసుకోవడం కాకుండా ఇవ్వడం నేర్చుకోండి. సారీ, తీసుకోవడం కాకుండా ఇవ్వడం నేర్చుకోండి. తీసుకోవడం ప్రారంభిస్తే సమస్యలు వస్తాయి ఇంట్లో, ఇంటి విషయాల్లో, తల్లి విషయాల్లో, అన్ని విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. ఇవ్వడం నేర్చుకోవాలి. కుటుంబం బ్యాలెన్స్ చేసుకునేదానికి భావోద్వేగాలు ఆరోగ్యకరంగా ఉంచుకోండి. సో ఇక్కడ కూడా ఏంటంటే భావోద్వేగ బ్యాలెన్స్, కుటుంబ సభ్యులతో స్పష్టమైన సరిహద్దులు ఏర్పాటు చేసుకోండి. కుటుంబంలో ఎదురయ్యే సవాళ్ళు ఎదుర్కొనేటప్పుడు మీ మీద మీ కరుణ అనేది చూపించుకోండి. మీకు ఉన్న వనరులతో మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేయడం అనేది తెలుసుకోండి. ఇక్కడ మీకు వచ్చేది ఏమీ ఉండదు. నాలుగో ఇంట్లో ketu అంటే ఇవ్వడమే ఉంటుంది. తల్లికి ఇవ్వాలి, ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలి. మీరు అన్ని పూర్వజన్మలు తీసుకున్నారు, ఈ జన్మలో మీకేం రాదు. ఎనిమిదో ఇంట్లో ketu ఉంటే లొంగిపోవడానికి అలవాటు చేసుకోండి. మార్పుకి ప్రతిఘటించకుండా మార్పుని అంగీకరించండి, పరివర్తన తీసుకోండి. భవిష్యత్తు గురించి భయాల్లో చిక్కుకునే బదులు వర్తమానంలో ఉండటానికి ప్రస్తుత క్షణం పైన దృష్టి పెట్టండి. ఆత్మవిశ్వాసాన్ని అలవర్చుకోండి. సవాళ్లతో కూడిన పరిస్థితులు నావిగేట్ ఎలా చేయాలి అనేది తెలుసుకోండి. అలానే మీకు వేరే వాళ్ళు సమస్యల్లో ఉంటే వాళ్ళకి మీకు తోచినంత సహాయం చేయండి. ఓకే, అది ఓన్లీ డబ్బులు ఇచ్చే కాదు, సో జ్ఞానం ఇచ్చి హెల్ప్ చేయొచ్చు, ఇంకో రకంగా హెల్ప్ చేయొచ్చు, ఇంకో రకంగా ఏదో ఒకటి. సో అలా హెల్ప్ చేయండి. ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యాసాలు క్రమం తప్పకుండా ధ్యానము, ఆధ్యాత్మిక అభ్యాసాలు ketu యొక్క తీవ్రమైన శక్తిని శాంతపరచడానికి, అంతర్గత శాంతిని పెంపొందించడానికి సహాయపడతాయి. నిర్లిప్తత మరియు విడిచిపెట్టడం. భౌతిక ఆస్తులు, కోరికల నుండి నిర్లిప్తత సాధన చేయండి, వదిలేసుకోండి. ఇకపైన సేవ చేయని అనుబంధాలు వదిలేయండి. ఓకే, సో వైరాగ్యం మీద ఉండండి. ఆధ్యాత్మిక విషయాల్లోకి వెళ్తారు. స్వీయ ఆలోచన, ఆత్మ పరిశీలన. మీ ఆలోచనలు, భావోద్వేగాలు మరియు చర్యలు క్రమం తప్పకుండా రిఫ్లెక్ట్ చేయండి. అభివృద్ధి కోసం మీరు వెతకండి, గుర్తించండి. వ్యక్తిగత వృద్ధిపై పనిచేయండి. ఆధ్యాత్మిక గురువుల నుండి మార్గదర్శకాన్ని పొందండి. ketu శక్తిని ఎలా నియంత్రించాలో మార్గదర్శకం అందించగల ఆధ్యాత్మిక గురువులు లేదా జ్యోతిష్కులను సంప్రదించండి. ketu సంబంధిత సంబంధించిన పూజలు చేసుకోండి. ketu శాంతింపజేయడానికి, దాని ప్రతికూల ప్రభావాలు తగ్గించడానికి ప్రత్యేకంగా రూపించిన పూజలు చేసుకోండి. ketu సంబంధిత రత్నాలు ధరించండి. ketu శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఓకే, క్యాట్స్ I అనేది ఉంటుంది. క్రిసోబెరల్ వంటి రత్నాలు ధరించడం వల్ల జరుగుతుంది. అంటే మార్కెట్లో వచ్చేవన్నీ కూడా ఒరిజినల్ ఉండవు. సో చూసి టెస్టింగ్ చేసి మనం మంచిదే వేసుకోవాలి. యోగా, ప్రాణాయామం సాధన చేయండి. క్రమం తప్పకుండా యోగా మరియు ప్రాణాయామం సాధన చేయడం వల్ల ketu శక్తిని మనం బ్యాలెన్స్ చేయగలం మరియు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు ప్రోత్సహించడంలో మనము ketu శక్తిని సహాయం చేయ అడగగలం.
సో కే గుర్తుంచుకోండి, ketu శక్తి తీవ్రంగా ఉంటుంది, రెబలియస్గా ఉంటుంది, ఒకసారి శాంతంగా ఉంటుంది, ఒకసారి ఉగ్రంగా ఉంటుంది. ఓకే, సో ఇది ఒక రోలర్ కోస్టర్ రైడ్. ఎప్పుడు మలుపులు ఉంటాయి, ఎప్పుడు కింద పైకేస్తుంది, పైన కింద చూపిస్తుంది. ఓకే, ఏటవాలుగా వంపులు ఎప్పుడు తిప్పుతుందో తెలియదు. అటువంటి శక్తి ఇది ketu శక్తి. చాలా పవర్ఫుల్గా ఉంటుంది, కుజుడి కంటే పవర్ఫుల్. కుజుడే ఆ విధంగా ఉన్నాడు అంటే కుజుడి కంటే పవర్ఫుల్ అనమాట ketu శక్తి. ఎప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తుంది బయటికి, రెబలియస్గా కూడా ఉంటుంది. సో ఇది ketu గురించి నాకు తెలిసినంత వరకు. కేతువు Worst Houses, challenging houses గురించి చెప్పాను. సో మీ చార్ట్లో కేతువు ఈ భావాల్లో వింటే నేను చెప్పినట్టు చెయ్యండి, అర్థం చేసుకోండి. ఫస్ట్ ketu శక్తిని అక్కడ ఏం చేస్తున్నాడని, సో దానికి తగ్గట్టు రెమెడీస్ అనేవి చేసుకోండి. ఓకే, అలా చేసుకోవడం వల్ల మీరు పూర్తిగా ఉపశమనం పొందుతారు. సో ఇది ఓవరాల్గా చెప్పాను. మామూలుగా ఇప్పుడు ketu ఒకటిలో ఉంటే అది ఏ భావంలో ఉన్నాడు, ఏ నక్షత్రం మీద ఉన్నాడు, ఎక్కడ బ్లాక్ అయి సృష్టిస్తున్నాడు, ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది సృష్టిస్తున్నాడు అనేది ఒక్కొక్క పర్సనల్ చార్ట్లో వేర్వేరుగా ఉంటుంది. ఒకటో భావం అందరికి ఒకటో భావం అక్కడే ఉండదు, రకరకాలు ఉంటుంది. ఒకరికి మేషరాశిలో ఉంటుంది ఒకటో భావం, ఇంకొకరికి తులారాశిలో ఉండొచ్చు, ఇంకొకరికి కుంభంలో ఉండొచ్చు. ఏ నక్షత్రం మీద ఉండేది కూడా ఇంపార్టెంట్, నవాంశలో ఎక్కడ ఉన్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ తెలుసుకొని ఆ బ్లాకేజ్ నుంచి క్లియర్ చేసుకోవాలి. అక్కడ ఎక్కడ మనం అన్ఎక్స్పెక్టెడ్గా ప్రవర్తిస్తున్నాము, ఎక్కడ రెబులేస్గా ప్రవర్తిస్తున్నాము, ఎక్కడ మనకి ఏది సక్సెస్ కావట్లేదు, ఏం చేసినా కూడా సక్సెస్ కావట్లేదు అనేది మీరు పూర్తిగా తెలుసుకొని ketu శక్తిని తెలుసుకొని ఆ ketu శక్తిని ఎలా వాడాలో నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మీ జీవితంలో ఆ భావంలో వచ్చే సంతోషాన్ని మీరు పూర్తిగా ఆస్వాదించగలుగుతారు. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకుంది. ఈ వీడియో యూట్యూబ్లో స్ట్రీమ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.